మా ఊరు బోయలకుంట్ల. నా పేరు మరియమ్మ, నా భర్త పేరు సొలమోను. గడిగరేముల జ్ఞాన కేంద్రం ప్రార్థనకు వచ్చినాక దేవుడు స్వస్థత పరిచినాడు. 6 నెలలు గుండె జబ్బుతో బాధపడుతుంటే మాతలు మింగలే. పరీక్షకు పోయింటే 6 నెలల నుంచి డాక్టరు ఎందుకు నువ్వు మాతలు వేసుకోలేదంటే, 6 నెలలు నిన్ను దేవుడు బాగానే కాపాడినాడే, నువ్వు బాగానే ఉన్నావు, నీకంటే వెనకసారి గుండె ఆపరేషన్ చేయించుకొని ఇద్దరు ముగ్గురు చనిపోయినారు, మాతలు మింగక నిన్ను బాగానే దేవుడు కాపాడినాడే అని చెప్పినారు. కొడుకుకు ఫస్ట్ నెల వచ్చినాం. ఫస్ట్ నెల వచ్చినాక 2 నెలల 2 వారాలకు ఇంటి ముందర పందిరేసినట్టు కానొచ్చింది నాకు. కానొచ్చింటే మళ్ళా 4-5 ఊళ్ళు తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చినా ఎక్కడ కుదరలే. కుదరకుంటే ఏమబ్బా ఈ సంవత్సరం అయ్యేటట్లేదే, దేవుడు నాకు చూపించని ఈ పందిర్లు ఏమో చూపించే పెళ్లి కాకపోయాని, ఏమన్నా ఎండల కాలం గినక అవుతుందేమో మళ్ళా సంవత్సరం అని అనుకున్నా. అనుకుంటే అనుకున్న 5-6 రోజులకే మళ్ళా దేవుడు సాయం చేసి నూనెపల్లెలో పాపను మంచి కోడల్ని మాకు సాయం చేసినాడు. పెళ్లి బాగా జరిగింది.